శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ప్రాతస్మరణీయులు ప్రాతస్మరణీయులు అని మనం ఉదయాన్నే కొంతమందిని తలుచుకోవాలి. మనం ఉదయాన్నే తలుచుకునేటువంటి వాళ్ళు ఫస్ట్ ప్రకృతి, ఆ తర్వాత పంచభూతాలు, ఆ తర్వాత తల్లి తండ్రి గురువు, ఆ తర్వాతే దైవం. ఇలా వీళ్ళందరినీ తలుచుకోవాలి. మరి అందరికన్నా తలుచుకునేది ముఖ్యంగా మనకి గొప్ప వైద్య నిపుణులు, ప్రాచీన వైద్య విధానాలు కనిపెట్టినటువంటి గొప్ప నిపుణులు ఉన్నారు. చరక సంహిత అంటూ చరకుడు అని, సుశ్రుతుడు అని, ఇలా ఎంతోమంది వైద్యులు. ఆ రోజుల్లో ఆపరేషన్స్ అనేవే లేదు, ఎక్విప్మెంట్ లేదు, మత్తుమందు లేదు, ఇట్లాంటివి ఏమీ లేకుండానే కాళ్లకు చేతులకు ఆపరేషన్ చేయటం, చివరికి సంజీవిని పర్వతం నుంచి సంజీవిని ఔషధం తెచ్చి మరణించిన వారిని కూడా బ్రతికించినటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. అలాంటి మహనీయుల వాళ్ళందరిలో కూడా ఆ కోవకు చెందిన వాళ్ళలోనే సుశ్రుతుడు. ఈ రోజున సుశ్రుతుడి గురించి తెలియజేసుకుందామండి. ఆయుర్వేదానికి చెందినటువంటి ఒక శస్త్ర చికిత్సకుడు మరియు అధ్యాపకుడు ఈ సుశ్రుతుడు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దానికి చెందిన సుశ్రుతుడు వారణాసిలో జన్మించాడు. ఇతని ప్రసిద్ధ గ్రంథం సుశ్రుతుడు సంహిత వైదిక సంస్కృతంలో వ్రాయబడింది. ఈ సుశ్రుత సంహితలో వ్యాధులు వాటి నివారణోపాయాలు విపులంగా కూడా వ్రాయబడ్డాయండి. ఆయుర్వేద వైద్య విజ్ఞానానికి సుశ్రుతుడు గుండెకాయ వంటివాడు. ప్రపంచంలోని ఇతర దేశాలు కళ్ళు తెరవకముందే భారతదేశంలో శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి అందరి ప్రాణాలను కాపాడిన అపర ధన్వంతరి మన సుశ్రుతుడు. మరి సుశ్రుతుడు గురించి తెలియజేసుకోవాలి అని అంటే ఆయన చరిత్ర గురించి క్రీస్తు పూర్వం ఆరు వందల ప్రాంతాలకు చెందినవాడుగా చరిత్రకారులు సుశ్రుతుడిని భావిస్తున్నప్పటికీ మన భారతీయ పురాణేతిహాసాల ప్రకారం సుశ్రుతుడు ఐదు వేల ఏళ్ల కంటే పూర్వం వాడే. ఉత్తర భారతదేశంలోని గంగానదీ తీరాన వెలసిన వారణాసి పట్టణం సుశ్రుతుడి నివాస స్థానం. మరి అలాగే నివాస స్థానం అండి అది. సుశ్రుతుడు విశ్వామిత్ర మహర్షి కుమారుడు అండి. కాశీరాజైన ధన్వంతరి శిష్యుడు. సుశ్రుతుడి జీవితకాలం గురించి భిన్న భిన్న అంచనాలు, భిన్న భిన్న ఊహలు ఇలాంటివెన్నో ప్రాచుర్యంలో ఉన్నాయి. ప్రసిద్ధ మరి భారత చరిత్ర పరిశోధకుడు జాన్ విల్సన్ సుశ్రుతుడు క్రీస్తు పూర్వం తొమ్మిది పది శతాబ్దాల నడుమ జీవించి ఉండవచ్చని అంచనా వేశాడు.
వారణాసిలో ధన్వంతరి మహర్షి వద్ద వైద్యశాస్త్రం అభ్యసించినట్లు చరిత్రకారులు పేర్కొన్నారు. అలాగే నూతన మిలీనియం సందర్భంగా రెండు వేల సంవత్సరంలో బ్రిటన్లోని వైద్యశాస్త్ర అంతర్జాతీయ సంస్థ ఒక జాబితాను వెలువరించిందండి. అందులో ప్రపంచ ప్రసిద్ధి పొందిన శస్త్రచికిత్స వైద్యుల ఫోటోలతో వారి వివరాలు పేర్కొనబడ్డాయి. ఆ జాబితాలో తొలి చిత్రం ఆచార్య సుశ్రుతునిది. ఇది భారతీయులం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. కానీ ఎంతమందికి తెలుసు ఈ విషయం? ఎంతమంది గర్విస్తున్నారు? ఎంతమంది డాక్టర్లు గర్విస్తున్నారు? ఎంతమంది ఈనాటి డాక్టర్లకు ఆయుర్వేదంలోని సుశ్రుతుడి గురించి, చరకుడు గురించి తెలుసండి? ఏ వైద్యానికి ఆ వైద్యం చులకన భావంతో ఉంటుంది. హోమియోపతి వాడేవారు ఆయుర్వేదాన్ని మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ని తిరస్కరిస్తారు, చులకనగా చూస్తారు. ఆయుర్వేదం వాడే వ్యక్తి హోమియోపతి వాడద్దంటాడు, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడద్దంటాడు. అలా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడేవాడు ఎందుకండి ప్రాచీన పురాతనమైనటువంటి ఆయుర్వేదం, హోమియోపతి ఇవి పనిచేస్తాయా? హార్ట్ అటాక్ వస్తే హోమియోపతి మందు వేస్తే తగ్గిపోతుందా? చచ్చిపోతాడా? ఆయుర్వేద మందు వాడితే క్యాన్సర్ తగ్గుతుందా? ఇంగ్లీష్ మెడిసిన్స్ తగ్గుతుందా అని ఈ మధ్య వాదోపవాదాలు. ఒక శాస్త్రాన్ని ఒక శాస్త్రాన్ని మరి చులకన చేసుకొని మాట్లాడుతున్నాం. కానీ నిజంగా మాట్లాడితే ప్రాచీన ఆయుర్వేదం గురించి మనం తెలియజేసుకోవాలి. ఈ రోజున అదే తెలియజేస్తున్నా. కాస్త నిడివి ఎక్కువైనా సరే మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో తప్పనిసరిగా వినండి, ఇది తప్పనిసరిగా వినాలి. మరి సుశ్రుతుడు ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రవైద్య శిఖామణిగా పేర్కొనడం మనమందరం కూడా గర్వించదగ్గ విషయం కదా. మరి ఆయుర్వేద వైద్య శిరోమణిగా ఆయుర్వేద శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాల్లో ఆయుర్వేద వైద్య సేవలు ఎలా అందించారంటే, అయినా వైద్య శాస్త్రంలోని ఆనాటి విభాగాలన్నింటిలో ప్రావీణ్యత సాధించడమే కాక ఒక గొప్ప శాస్త్ర చికిత్సకునిగా, ఆపరేషన్ అన్నమాట, ఆపరేషన్ డాక్టర్గా ఘనకీర్తిని ఆర్జించాడు. సుఖప్రసవం కోసం కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో సిజేరియన్ ఆపరేషన్లను కూడా ఆవిష్కరించాడు ఆ రోజుల్లోనే సుశ్రుతుడు. మరి మూత్రపిండంలోని రాళ్లను తొలగించడంలో నైపుణ్యం సాధించారు. విరిగిన ఎముకలు అతికించడంలో మన ఆయుర్వేద వైద్యులు, ప్రాచీన ఆయుర్వేద వైద్యులు అలాగే కంటి శుక్లాలను రూపుమాపటంలో విశేష కృషి చేశారండి. ఆయుర్వేద వైద్యానికి శస్త్రచికిత్సను జోడించి మానవులకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వటంలో విపత్కర పరిస్థితుల్లో మరి తెగిన శరీర అవయవాలను శస్త్రచికిత్స ద్వారా అతికించటంలో అందవేసిన చెయ్యి సుశ్రుతుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితమే శస్త్రచికిత్స కోసం నూట ఇరవై రకాల వైద్య పరికరాలను సుశ్రుతుడు ఉపయోగించేవాడట.
తెగిన శరీర భాగాలను అతికించటం, మరి శరీరంలో పేరుకున్న లేదా చొరబడిన విదేశీ పదార్థాలు, విదేశీ పదార్థాలు అంటే ఏంటంటే ఇక్కడ ఏమొస్తాయి మనకి, ఫారిన్ యాంటీబాడీస్ అని అనుకుంటూ ఉంటాం కదా, వాటిని తొలగించడం, పుచ్చిన దెబ్బతిన్న దంతాలను పళ్లను తొలగించడం, వరి బీజం అంటే బుడ్డకి సంబంధించి బుడ్డ ఆపరేషన్ అంటారు. స్పష్టంగా చెప్పాలంటే వరి బీజం అంటే ఈ రోజులో అదేంటండి అని అడిగే వాళ్ళు ఉంటారు. మరి హెర్నియా అనేటువంటిది హైడ్రోసిల్ అంటాం మన ఇంగ్లీష్లో, హైడ్రోసిల్. వరి బీజం రోగికి హాని కలగకుండా శస్త్రచికిత్స చేసి వేరు చేయటం, ఇవన్నీ ప్రపంచ వైద్యులకు పరిచయం చేసింది మన సుశ్రుతుడే. అలాగే ప్రోస్టేట్ గ్రంథిని ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటూ ఎలా తొలగించాలి, ఎముకలు చెట్లడం ఎన్ని రకాలుగా ఉంటుంది, దానికి శస్త్రచికిత్స చేయడానికి సూత్రాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో శాస్త్రీయ పద్ధతులను సుశ్రుతుడు వేల సంవత్సరాల క్రితమే శోధించి మానవజాతికి అందించాడండి. ఎముకలు విరగటం అనేది పన్నెండు రకాలుగా ఉంటుందని చెప్పి కనుగొన్నవాడు మన సుశ్రుతుడు. ఆర్థోపెడిక్ డాక్టర్ ఆ రోజుల్లో. మూత్రనాళంలో పేరుకునే రాళ్లను తొలగించడం ఎలాగో సశాస్త్రీయంగా నిర్వహించి నిరూపించాడు. అతి సున్నితమైన కంటిలో ఏర్పడే మరి శుక్లాలను తన శస్త్రచికిత్స ద్వారా మరి కనిపెట్టేసేసి శస్త్రీయ సశాస్త్రీయంగా వాటిని నిర్మూలించాడు. అతి సున్నితమైన కంటిలో ఏర్పడే శుక్లాలను గురించి ఎంతమందికి తెలుసండి? దాన్ని ఆపరేషన్ చేసి తీయించేశాడు. అలాగే పొట్ట భాగాన్ని, జీర్ణాశయ పొరలను చీమ తలకాయంత సన్నని సూదులతో కుట్లు చేసి అతికించి ప్రపంచాన్ని ఆ రోజుల్లో నివ్వెరపరిచాడు సుశ్రుతుడు. పోస్ట్ మార్టం శవపరీక్ష మీకు తెలుసు కదా. పోస్ట్ మార్టం వేల ఏళ్ల క్రితమే మరి నిర్వహించి మార్గదర్శకత్వం వహించిన తొలి శాస్త్రవేత్త సుశ్రుతుడు. గర్భిణీ స్త్రీ ఉదరంలో శిశువు క్రమ వికాసం, ఫలదీకరణ దశలు, తొమ్మిది నెలల్లో గర్భాశయంలో చోటు చేసుకునే క్రమ పరిమాణాలు, శిశువు పెరుగుదలలోని దశల గురించి ఎంతో విజ్ఞానాన్ని అందించాడు సుశ్రుతుడు. మానవ శరీర నిర్మాణం అధ్యయనం, శరీర భాగాల విశ్లేషణ వంటి వివరాలు పేర్కొన్నాడు. మరి శస్త్రచికిత్స అనంతరం వచ్చేటువంటి నొప్పిని తగ్గించే ఆల్కహాల్ అంటే మధిరను, ఆల్కహాల్ను గుర్తించాడు. మానవ శరీరం జీవితపు వివిధ దశల్లో పదకొండు వందల ఇరవై రకాల వ్యాధులకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన తీర్మానించాడండి. తన జీవిత కాలంలో ఎందరికో ఆరోగ్యాన్ని ప్రసాదించి వందలాది మంది శిష్యులను తయారు చేశాడు సుశ్రుతుడు. అంతేగాక శస్త్రచికిత్సకు సంబంధించిన సమగ్ర సమాచారంలో సుశ్రుత సంహిత అనే గొప్ప గ్రంథం రాశాడు. ఈ సుశ్రుత సంహిత క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో అరబ్ భాషలోకి కితాబ్ షా ఖున్ ఏ హింద్, కితాబ్ బై సుశ్రుత గ్రంథాలుగా అనువదింపబడ్డాయి. శస్త్రచికిత్స కోసం ఎముకలతో అలాగే రాతితో చేసిన పదునైన పనిముట్ల వాడకాన్ని నిషేధించారండి. అలాగే శస్త్రచికిత్స చేసేవారికి మరి కొన్ని నియమాలను కూడా ఆయన నియమ నిబంధనలు కూడా సూచించాడు. శరీర నిర్మాణ శాస్త్రం పట్ల గాఢమైన అవగాహన ఉండాలని చెప్పాడు. స్వయంగా వివిధ ప్రయోగాలు చేశాడు. ఆరోగ్యంగా ఉండి పిన్న వయసులో మరణించిన వ్యక్తి మృతదేహాన్ని గడ్డిలో చుట్టి నిరంతరం ప్రవహించే నీటిలో కొద్ది కాలం ఉంచి తీసిన తర్వాత శిష్యులందరి సమక్షంలో ఆ దేహాన్ని కోసి అవయవాలకు సంబంధించిన జ్ఞానాన్ని వివరించేవాడు. అంటే లెక్చర్ మనం అంటారు కదా, ఈ రోజున క్లాసులు తీసుకుంటూ ఉంటారు యూనివర్సిటీల్లో, మెడికల్ కాలేజీల్లో అలా. మరి సుశ్రుతుడు రాసిన సుశ్రుత సంహిత గురించి ఒకసారి అవలోకిస్తే, సుశ్రుత సంహిత అనే ఆయుర్వేద గ్రంథం ఆయుర్వేద వైద్యులకు లభించిన మొట్టమొదటి ప్రామాణిక గ్రంథం. దీనిని సుశ్రుతుడు సంస్కృతంలో రచించాడు. ఈ సుశ్రుత సంహితలో నూట ఎనభై నాలుగు అధ్యాయాలు ఉన్నాయండి. దీనిలో మనిషి సాధారణంగా గురి కాబడే వ్యాధులు పదకొండు వందల ఇరవైగా నిరూపింపబడింది. అలాగే మానవ శరీరం నిర్మాణం తీరుతెన్నుల గురించి, ప్రతి అవయవ నిర్మాణం గురించి విపులంగా చెప్పబడింది. ఏడు వందలకు పైబడిన ఔషధి మొక్కల లక్షణాలు, వాటి విశేషాలు, ఏ వ్యాధికి ఏ మొక్క ఎలా ఔషధంగా ఉపయోగపడి రోగాన్ని ఎలా తగ్గిస్తుందో ఉదాహరణపూర్వకంగా నిరూపింపబడింది. అరవై నాలుగు రకాల ఖనిజాల నుండి మందులను ఎలా తయారు చేసుకోవాలో దీంట్లో చెప్పబడింది. అంతేకాక జంతు సంబంధమైన అవయవాల నుండి యాభై ఏడు ఔషధాలను తయారు చేసి వైద్య విన్యాసం, వైద్య విధానం దీంట్లో రూపొందింపబడింది కూడా. సుశ్రుత సంహితలో సంపూర్ణ ఆయుర్వేద శస్త్రచికిత్స విజ్ఞానం ఇమిడి ఉంది. ఈ గ్రంథంలో ప్రధానంగా రెండు భాగాలు ఉన్నాయండి. మొదటిది పూర్వతంత్ర కాగా రెండోది ఉత్తర తంత్ర. ఈ గ్రంథంలో ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడిన అష్టాంగ హృదయం వివరింపబడి ఉంది. ఈ గ్రంథంలో నూట ఒకటి శాస్త్ర పరికరాలను గురించిన, శస్త్ర పరికరాలను గురించిన ఆపరేషన్ మరి ఎక్విప్మెంట్లు అన్నమాట అవి దీంట్లో వివరింపబడింది. సంపూర్ణ ఆరోగ్యాన్ని నిర్వహించుటకు అందరికీ ప్రయోజనకరమైనటువంటి అనువైన విధానాలతో తేలికగా అర్థం చేసుకునే విధంగా ఈ గ్రంథ రచన చేశారండి. ఈ రోజున కూడా వైద్య సమాచారం నిమిత్తం ఒక బంగారు నిధి తరహాలో ఈ గ్రంథం ఎన్సైక్లోపీడియాగా ఉపయోగపడుతోంది. ఇది ఒక నిఘంటువు. ఏ చిన్న సర్జరీ లేకుండా అనేక అనేక వ్యాధులను నియంత్రించడానికి, తగ్గించడానికి ఎన్నో సూచనలు ఈ గ్రంథంలో చోటు చేసుకున్నాయి. కాబట్టే ఈ గ్రంథాన్ని రెఫరెన్స్గా తీసుకుంటారు ఇప్పటికీ కూడా గొప్ప గొప్ప ఎండీలు, ఎంఎస్లు, గొప్ప గొప్ప రా ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్సు. మరి అరబిక్ భాషలో రాసిన రాయ రాయబడినటువంటి ఈ సుశ్రుత సంహిత గురించి మరి ఎన్నో వివరాలను మనం తెలియజేసుకున్నాం. తమ గాఢ స దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే నిజంగా చెప్పాలంటే ప్రాక్టికల్స్ కూడా దగ్గరుండి ఆయన చేయించేవారు. శస్త్రచికిత్సకు ప్రాధాన్యత ఇవ్వటం చేసేవారు. వైద్య చికిత్సలో వాడేటువంటి మూలికలను, క్షార పదార్థాలను, లోహాలను కూడా వర్గీకరించి వివరించేవారు. మరి ఇంకా చెప్పాలంటే పద్నాలుగు రకాల బ్యాండేజీలను ఆయా గాయాల తీవ్రత స్థాయిలను అనుసరించి తయారు చేసే విధానం కూడా తన గ్రంథంలో వివరించారండి సుశ్రుతుడు. గాయాలు త్వరితంగా నయం కావడానికి అతి ఉష్ణం లేదా అతి శీతల వాతావరణం కానీ, పూర్తిగా తడి లేదా పూర్తిగా పొడిగా ఉండటం కానీ ఒకే తరహా ఫలితాలను అందిస్తాయని విశ్లేషించి వైద్య చికిత్సలో నూతన ఆవిష్కరణ చేశారు. నేను ఎందుకని ఇంత స్పీడ్గా తయారు చదువుతున్నానంటే ఎక్కువ భాగం వివరించి చెప్పాలన్న ఆసక్తితో చదువుతున్నాను. ఔషధాల తయారీకి ఉపయోగపడే మొక్కలు తులసి నుంచి ఆముదం వరకు ఔషధోపయోగ మరి సీతాఫలం ఫలాలు మొదలైనటువంటి పళ్ళ గురించి, వృక్షాలు, నేరేడు, మారేడు మొదలైన వాటి గురించి తన గ్రంథంలో వివరించడానికి పూర్తి అధ్యయనం కేటాయించాడు సుశ్రుతుడు. వందలాది మొక్కలు, వృక్షాలు, మూలికలు, సుగంధ ద్రవ్యాల గురించి, వాటిని ఉపయోగించుకునే విధానాల గురించి విశ్లేషణ చేస్తూ ఎంతో సమాచారాన్ని తన గ్రంథ రచనలో పొందుపరిచాడు. ఈ గ్రంథం అరబిక్లోనే కాక లాటిన్ తదితర విదేశీ భాషల్లో కూడా అనువాదమైంది. అది మనందరికీ గర్వకారణం కదా. వ్యాధిగ్రస్తమైనటువంటి శరీరాన్ని మూడు రకాలుగా విభజించి వ్యాధికి పూర్వం, వ్యాధిగ్రస్తుడు అయినప్పుడు, వ్యాధి నయం అయిన తర్వాత రోగి శరీర తత్వాన్ని అవగాహన చేసుకోవాలని, ముఖ్యంగా ఆయా రోగులు శరీర తత్వాలను తెలుసుకొని వారి శారీరక మానసిక బలాలను, ఓర్పును పరిశీలించి వైద్యం చేయించాలని చేయాలని ఆయన సూచించాడు తన గ్రంథంలో. గర్భనిరోధంతో పాటు గర్భధారణకు కూడా అనువైన ఔషధాలను, యవ్వనోత్సాహానికి తగిన మందులను తన మూలికా వైద్య ప్రకటనలో పేర్కొన్నాడు. ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఎన్సైక్లోపీడియా అండి ఈ గ్రంథం. ఈయన సృష్టించిన సందంశ యంత్రాలు అంటే ఆధునిక శస్త్రవైద్యుల స్ప్రింగ్ ఫోర్సిప్, మరి డిజరాక్షన్ అండ్ డ్రెస్సింగ్ ఫోర్సిప్స్లకు తొలి రూపకాలుగా ఉన్నాయి. మరి నిజంగా ఒక కథ ఉన్నది. అత్యవసరమైన పని మీద ఒక వ్యక్తి అడవిలో నుండి ప్రయాణిస్తూ పరుగులు తీస్తున్నాడు. మార్గమధ్యంలో అకస్మాత్తుగా ఒక ప్రమాదం జరిగి అతని ముక్కు తెగిపడిపోయింది. రక్తం విపరీతంగా కారుతుండగా తెగిన ముక్కు భాగాన్ని అరచేతిలో పట్టుకొని సమీపంలోని ఒక ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు.
తలుపు తట్టాడు. అర్ధరాత్రి వేళ సుశ్రుతుడు నిద్ర నుంచి మేల్కొని తలుపు తీసి చూస్తే ఒక యాత్రికుడు ముఖమంతా రక్తసిక్తమై రోదిస్తూ కనిపించాడు. అతడి ముక్కు విరిగి ఉండటం సుశ్రుతుడు గమనించాడు. రక్తం ధారగా కారుతూ ఉండంగా ప్రవహిస్తుంది. ముందు అతడికి ధైర్యం చెప్పి లోపలికి తీసుకెళ్ళాడు ఆశ్రమంలోకి. ఆ రోజుల్లో మనిషికి మత్తు కలిగించే మందులు లేవు కదా. నీటితో అతడి గాయాన్ని కడిగాడు. మూలికారసంతో అద్దాడు. తర్వాత అతనికి మత్తునిచ్చే నిమిత్తం ఒక చిన్న గిన్నెడు సుర మద్యం అన్నమాట ఇచ్చి తాగించాడు. అతడు నెమ్మదిగా స్పృహ కోల్పోగా వెంటనే అతి సూక్ష్మమైన కత్తులు సూదులతో చికిత్స ప్రారంభించాడు సుశ్రుతుడు. ఒక ఆకుతో అతని ముక్కును కొలిచారు. అతి చిన్నది పదునైన కత్తి వేడి చేసి దవడ భాగం నుంచి కొంత కండ తీసుకున్నాడు. దానిని రెండు ముక్కలుగా చేసి బహు జాగ్రత్తగా అతని ముక్కు పుటాలలో అమర్చాడు. ముక్కు ఆకారాన్ని సరిచేసి బియ్యపు పిండిని అద్ది చందనపు అంటే గంధం చందనపు పట్టు వేశాడు. దాని మీద బూరుగు దూదిని పెట్టి ఔషధ నూనెను పోసి చక్కగా కట్టు కట్టాడు. వనమూలికల నుంచి సేకరించిన మిశ్రమ నూనె బాగా పనిచేసింది. రెండు రోజుల్లో అతడు నెమ్మదిగా కోలుకున్నాడు. అతను ఆహార విహారాల్లో ఏ విధంగా మసులుకోవాలో, ఏ ఏ మందులు ఎలా సేవించాలో, ఏ టైంకి వేసుకోవాలో వివరాలన్నీ కూడా సుశ్రుతుడు వివరించి అతన్ని పంపించాడు. ప్లాస్టిక్ సర్జరీ ప్రపంచానికి ప్లాస్టిక్ సర్జరీని పరిచయం చేసింది కూడా సుశ్రుతుడే. తెగిన భాగాలను శరీరంలోని మరొక అవయవం నుండి కొంత భాగం తీసి తెగిన చోట అమర్చి పూర్వరూపానికి తీసుకురావటమే ప్లాస్టిక్ సర్జరీ. అవును కదా? మరి ప్లాస్టిక్ సర్జరీలో రైనోప్లాస్టీ, ముక్కు నిర్మాణాన్ని ప్లాస్టిక్ సర్జరీ ద్వారా సరిదిద్దటం ప్రఖ్యాతి చెందిన సాధికార గ్రంథం సుశ్రుత సంహిత. మరి దీంట్లోనే ఇది పొందుపరచబడింది. ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించిన మూల సూత్రాలను సుస్పష్టంగా వివరించాడు సుశ్రుతుడు. అతి సున్నితమైన శరీర భాగాల నుండి చర్మాన్ని వేరు చేసి కొత్త చర్మంతో కప్పటం, కండరాలను తిప్పి దెబ్బతిన్న భాగాలపై మేకప్ చేయటం, పూర్తిగా కాలిన చర్మాన్ని తొలగించి కొత్త చర్మం కప్పటం వంటి ప్లాస్టిక్ సర్జరీ శస్త్రచికిత్సా విధానాన్ని వైద్యులకు స్పష్టంగా అవగాహన కలిగించారు సుశ్రుత మహర్షి తన సుశ్రుత సంహిత గ్రంథంలో. పాశ్చాత్య అల్లోపతి విధానం పుట్టక ముందు ఎన్నో వేల సంవత్సరాలకు పూర్వమే ఆయుర్వేదాన్ని పెంచి పోషించి అధునాతన శస్త్రచికిత్స నిపుణులకు సైతం ఆశ్చర్యం గొలిపే విధంగా విజయవంతమైన ఎన్నో శస్త్రచికిత్సలను జరిపి ప్రపంచ వైద్యులకు మార్గదర్శిగా నిలిచిన క్రాంతిదర్శి సుశ్రుత మహర్షి. క్షారసూత్రం అండి. ఈ క్షారసూత్రం చికిత్స ఫిస్టులా వ్యాధికి ఉద్దేశించింది. ఈ వ్యాధిని మరి భగంధరం, లూటి వ్యాధి, రాచపుండు మొదలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆధునిక వైద్య శాస్త్రంలో ఫిస్టులా ఇన్ అనోగా పేర్కొంటారు. ఫిస్టులాను క్షారములుగా విభజించారు. క్షారసూత్ర చికిత్స ఫిస్టులా వ్యాధినే కాక వ్యాధికే కాక అల్సర్లు, మొలలు, పైల్స్ అలాంటి వాటికి, నాడీ ప్రణం వ్రణం మొదలైన వాటికి ఏ విధంగా ఉపయోగించాలో తమ గ్రంథంలో తెలియజేశాడు సుశ్రుతుడు. ముందుగా దారాన్ని తీసుకొని దానికి ఇరవై ఒకటి సార్లు క్షారయుక్తమైన ఔషధాలతో సమ్మిళితం చేస్తారు. దీనిని క్షారసూత్రం అని అంటారు. దీనిని ఉపయోగించి ఐదారు వారాలలో ఫిస్టులా వ్యాధిని నయం చేయవచ్చు. రక్తస్రావం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా ఈ వ్యాధిని అతి తేలిగ్గా పూర్తిగా నిర్మూలించవచ్చు. ఇక షుగర్ సంబంధించిన వ్యాధులకు సంబంధించి కూడా సుశ్రుతుడు తన సంహితలో వివరించాడు. మధుమేహ రోగులకు, రక్తపోటు ఉన్నవారికి కూడా ఈ క్షారసూత్ర చికిత్స ఎంతో ప్రయోజనకరమని ఆధునిక వైద్య శాస్త్రాలు అంగీకరిస్తున్నాయి. కొంతమంది ఆధునిక వైద్యులు సుశ్రుతుడు చెప్పిన విధానాన్ని అనుసరిస్తున్నారు. ఈ వైద్య విధానాలు సుశ్రుతుడు రాసిన గ్రంథరచన ఆధారంగా ఈయన స్వయంగా అనుసరించిన వైద్య చికిత్సా విధానాలు అనేకం తెలియవస్తాయి. శస్త్రచికిత్సను అతి నైపుణ్యంతో నిర్వహించడానికి కొన్ని జంతువుల వెంట్రుకలను, బాగా ఎదిగిన వెదురు చెట్ల బొంగులను, కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగిన చెట్ల బెరడుతో చేసిన కుంచెలను వాడేవారు. వైద్యుడి వేషభాషలు ఎలా ఉండాలో, ముఖ్యంగా ప్రవర్తన ఏ తీరులో ఉండాలో తెలియజేశాడు సుశ్రుతుడు. మంచి ఆరోగ్యంలో ఉండి పూర్తి చేతనతో ఉత్సాహంగా శస్త్రచికిత్సలు చేయాలన్నారు. డాక్టర్ని చూడంగానే సగం రోగం తగ్గిపోతుందంటారే, ఇవే ఇవన్నీ కూడా సుశ్రుతుడు ఆ రోజుల్లోనే తెలియజేశాడు. శస్త్ర పరికరాలను ఎప్పటికప్పుడు ఉష్ణజలంతో పరిశుభ్రపరచాలని చెప్పి హితవు పలికాడు. సున్నితమైన అవయవాలను అతికించే ముందు ఏమాత్రం అవకాశం ఉన్నా సరే పూర్వకర్మ చికిత్స, ఫిజియోథెరపీలను ఆ వ్యక్తికి అందించాలని, అప్పుడే శస్త్రచికిత్సకు సంసిద్ధుడై చికిత్స అనంతరం త్వరితగతిన స్వస్థతను పుంజుకుంటాడని వివరించాడు సుశ్రుతుడు. మానవులకు హాని కలిగించే వ్యాధులను ఏర్పరిచి క్రిమికీటకాలను పేర్కొంటూ వాటిని వర్గీకరణ చేశాడు. ఏ క్రిమికీటకం దాడి చేసి అనారోగ్యం కలిగిస్తే ఏ విధమైన మూలికా వైద్యం అవసరం కూడా ఆ రోజుల్లో వివరించాడు. ఇక మెదడుకు సంబంధించి, పెద్ద మెదడుకు సంబంధించి మెదడులో చిక్కుకుపోయిన శల్యాన్ని వెలుపలికి తీసుకురావటానికి కూడా చికిత్సకు సూచించాడు. కపాలానికి రంధ్రం చేసి మెదడులోని శల్యాన్ని తీసే విధానానికి అంకురార్పణ చేశాడు. శరీరంలో ప్రవహించే రక్తంలో అతి సూక్ష్మ క్రిములు పుట్టి ధమనులు సిరలలో జీవిస్తూ పలు రకాల అస్వస్థతలకు గురి చేయగలవని, నిర్లక్ష్యం చేస్తే ప్రాణహాని ముప్పు ఏర్పడుతుందని చెప్పాడు. ఈ విధంగా మానవుడికి దాపురించే వ్యాధి కారకాలు అలాగే చికిత్స విధానాలను తన గ్రంథరచనలో ఇమిడ్చి మానవ జాతికి మహోపకారం చేశాడు సుశ్రుతుడు. మరి నిజంగా ఆలోచిస్తే ఇతర దేశాలకు తరలిపోయిన గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. సుశ్రుతుని గ్రంథరచనలు కొన్ని టిబెట్ ప్రాంతానికి ఆ కాలంలోనే తరలి వెళ్ళాయి. ఈయన వైద్య సంప్రదాయానికి చెందిన శల్య చికిత్సకులు కూడా ఉండేవారని, వారు ఉపయోగించిన శస్త్ర పరికరాలను చిత్రపటాలే కాక ఆయా పరికరాలలో కొన్ని పురావస్తు పరిశోధకులకు లభించినట్లు తెలియవచ్చింది. నిజంగా సుశ్రుతుడు రాసిన అమృత అష్టాంగ హృదయం గుహ్యోపదేశ తంత్ర ఈ రోజున మన దేశంలో లభించదు. అయినప్పటికీ గ్రంథం అనువాదం టిబెట్లో గుష్టి నాలుగు వైద్య శాస్త్ర తంత్రాల పేరుతో లభిస్తోంది. అది మనకెంత సిగ్గుచేటండి. సుశ్రుతుడు, చరకుడు సృజించినటువంటి వైద్య విధానాలు క్రీస్తుపూర్వ కాలంలోనే ఆగ్నేయాసియా, ఉత్తరాసియా, మధ్యప్రాచ్య దేశాలలో బాగా వాడుకలో ఉన్నాయని రూఢి అయింది. మధ్యప్రాచ్యంలో ఏడవ శతాబ్దిలోనే చరకుని గ్రంథాలు, సుశ్రుతుని వైద్య సంహితలు అరబ్బీ భాషలోకి తర్జుమా చేయడం జరిగింది. ముస్లిం ప్రముఖ చరిత్రకారుడు ఫరిస్తా రాసిన చరిత్ర రచన ఆధారంగా మరి పదహారు ప్రాచీన భారతీయ వైద్య శాస్త్ర గ్రంథాలు కూడా ఎనిమిదవ శతాబ్దం నాటికి అరబ్బులకు పరిచయం కాగలిగినాయి. ఫరిస్తా రాసిన రాతల ప్రకారం మరికొన్ని ఆసక్తికర అంశాలు తెలియవస్తాయి. మహమ్మదీయ ప్రముఖుడు ఖలీఫా హరూన్ అల్ రషీద్కు అత్యంత అవసరమైన వైద్యం చేయడానికి మనక్ అనే భారతీయ వైద్యుణ్ణి హడావుడిగా అరేబియాకు పిలిపించుకున్నారు. ఆ తర్వాత మనక్ బాగ్దాద్లో స్థిరపడి అక్కడి ఆసుపత్రిలో అధికారిగా నియమితులైనట్లు, మనక్తో పాటు మరో ఆరుగురు భారతీయ వైద్యులను తమ దేశానికి ఆహ్వానించినట్లుగా మొదలగు చారిత్రాత్మక ఆధారాలను ఫరిస్తా తన గ్రంథ రచనలో పేర్కొన్నాడు. ఆ రోజుల్లో వాళ్ళు అంత ఆసక్తి కనిపించి విదేశీయులే మన భారతీయులను గుర్తించారు. మనకు ఆ గుర్తింపు లేదు. ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా ఎవ్వరికీ ఏ గుర్తింపులు లేవు. ఆధునిక ప్రాచీన వాళ్ళకి, నవీనత చేకూర్చిన వాళ్లకు కూడా అంతే. ఇప్పుడు మనం అంతా కూడా విదేశాల నుంచి ఆ మోజులో ఫారెన్ కంట్రీస్లో నుంచి వాళ్ళు చేసేటువంటి విధానం అంతా కూడా ఈ చరక సంహిత, మరి సుశ్రుతుడి సంహిత వీటికి సంబంధించింది. అందు కాబట్టే సుశ్రుతుడు ప్రాతస్మరణీయుడు, స్వస్తి భవదీయుడు Naarumanchi. చిన్న సూచన, ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో తప్పనిసరిగా వింటారన్న ఉద్దేశంతో నేను కొంచెం మీరేమనుకున్నా సరే శ్రమ తీసుకొని చాలా ఫాస్ట్గా చదివాను. ఎందుకంటే మీరు వింటారన్న ఆసక్తితో. మీరు వినకపోతే నా ఫలితం, నా ప్రయోగం, నేను అనుకున్నటువంటి లక్ష్యం నిష్ప్రయోజనం అవుతుంది. అది దృష్టిలో పెట్టుకుంటారని నా ప్రగాఢ నమ్మకం. తప్పనిసరిగా వింటారని చెప్పి నా ఆశ, నా అభిలాష. స్వస్తి భవదీయుడు Naarumanchi.